మార్పు రావాలని కోరిన వారికి ఈరోజు టీఆర్ఎస్ నాయకత్వం రోజు మాట్లాడుతూ ఉంటారే మార్పు ఏడ కనబడుతున్నామని. ఆ పేదోడిని అడగమని చెప్తా ఉన్నా. పేదోడి కళ్ళలో మరి ఇల్లు ఇస్తున్నప్పుడు, ఇట్లాంటి రేషన్ కార్డు ఇస్తా ఉన్నప్పుడు వారి ఆనందాన్ని చూస్తే ఆ మార్పు కనబడుతుంది. ఆ కళ్ళు లేని వాళ్ళ కబోదులకని మరి మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మేము ఎందుకు చెప్తా ఉన్నాం, మీ ఇంట్లోనో వేదికపై కూర్చున్న పెద్దల ఇంట్లోనో ఎవరికో ఒకరికి ఆ చుట్టాలకి ఎక్కడో ఈ రాష్ట్రంలో ఉన్న మీ చుట్టాలకో పక్కాలకో ప్రభుత్వ ఉద్యోగం కల్పించే కార్యక్రమం చేసి డెబ్బై వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించిన ఘనత congress పార్టీ ప్రభుత్వాన్ని. ఏ రోజు కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగాలు కల్పించలేని దౌర్భాగ్యపు ప్రభుత్వం ఉండే ఆ రోజు టీఆర్ఎస్. మార్పు ఎక్కడ కనబడ్డదంటే ఆ మార్పు పోయి ఆ నిరుద్యోగ యువత ఈరోజు ఉద్యోగాలు సాధించి ఉద్యోగాల గురించి ట్రైనింగ్ పొందుతున్న వారిని అడగండి, మార్పాడ కనబడుతుందని మనవి చేస్తా ఉన్నా.